Hey friends, central government P M Kisan funds ని ఈ రోజు రిలీజ్ చేసింది. అయితే అది ఎలిజిబుల్ ఫార్మర్స్ అంటే అర్హులైన రైతులకు మాత్రమే. మరి ఈ అర్హులైన రైతులు ఎవరో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లిస్టుతో సహా మనం డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చు అనమాట. ఈ లిస్ట్లో మీ పేరు ఉన్నట్లయితేనే మీకు ఈ ఫండ్స్, ఈ PM Kisan అమౌంట్ అనేది పడిపోతుంది, లేదన్నట్లయితే పడదనమాట. మరి ఈ లిస్ట్ని ఏ విధంగా చూడాలనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేసినా మీకు వీడియో అర్థం కాదు. So let start the video. మీ మొబైల్లో కానీ సిస్టంలో కానీ ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత PM Kisan అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. ఈ విధంగా వస్తుందన్నమాట ఇంటర్ఫేస్. ఇప్పుడు మీరు ఫస్ట్ లింక్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. ఇలా PM Kisan కు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు కొంచెం స్క్రోల్ చేయండి. ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్ అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మీ స్టేట్, డిస్టిక్, అలాగే సబ్ డిస్టిక్, తర్వాత బ్లాక్, విలేజ్ అనేసి సెలెక్ట్ చేసుకోమని అడుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీ భూమి ఎక్కడైతే ఉందో ఆ భూమికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి. నా స్టేట్ ఆంధ్రప్రదేశ్, నా డిస్టిక్ వచ్చేసి వైఎస్ఆర్ డిస్టిక్ అనమాట. తర్వాత సబ్ డిస్టిక్ ని నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. బ్లాక్ ని కూడా సెలెక్ట్ చేసుకోండి. విలేజ్ అంటే రెవెన్యూ విలేజ్ ఏదైతే ఉంటుందో పంచాయతీ అంటారనమాట దీన్ని, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. అంతే. ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత గెట్ రిపోర్ట్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. చూసారు కదా, ఈ రెవెన్యూ విలేజ్ లో ఈ పంచాయతీలో ఎవరైతే ఫార్మర్స్ అప్లై చేసుకుని ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరి పేరు అయితే ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీ పేరు ఇందులో ఉందా లేదా అనేది చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ లిస్ట్ అంతా కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. ఇవి ఆర్డర్ వైజ్ ఉంటాయి నేమ్స్, అంటే ఏ లెటర్ తో స్టార్ట్ అయ్యే పేరు ఏదైతే ఉంటుందో అవన్నీ ఫస్ట్ వస్తాయి, తర్వాత బి లెటర్ తో స్టార్ట్ అయ్యేటి, తర్వాత సి లెటర్, అలా జెడ్ వరకు ఉంటాయన్నమాట. మీ పేరు ఫస్ట్ లెటర్ ఏముంటుందో ఆ లెటర్ తో స్టార్ట్ అయిన నేమ్స్ ని మీరు ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ గా మీ పేరు అయితే దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే ఫార్మర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారనమాట. ఇటువంటి వీడియోస్ అన్ని మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ఓకే బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.